అప్పా, డాడీ నువ్వా?
నేనే.
నువ్వైతే మాత్రం పొద్దున పెంపుడు కుక్కలాగా చెవు నాకాలా?
పళ్ళు రాళ్ళ కొడతా కుక్క గిక్కన్నావంటే. అసలు నేను లేపడానికి కరెంట్ షాకిద్దాం అనుకున్నాను రా, మెయిన్ పోల్లో ఫీజు కొట్టేస్తాని వదిలేసా. ఏనానా తెల్లక తెల్లారిన దున్నపోతులా పడుకున్నావు. రాత్రి తమరు ఏమైనా మిడ్ నైట్ మసాలా చూసి కలగంటున్నారా అవే సీన్లు?
కళ కళ అంటే కలయప్ప, అదో పెద్ద ట్రాజడీ కలప్ప.
నీ ట్రాజడీ ఎవరికి కావాలరా? నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోను? మీ నాయనమ్మ అదే మనీషా కొయిరాల అరగంటకోసారి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయ్యిందా లేదా, పెళ్లి ఖాయం ayyinda leda అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది.
అబ్బా నాకు పెళ్ళి అప్ప, నా పెళ్లికి అప్పుడే తొందరగా వచ్చిందప్ప.
అబ్బా, నీ పెళ్లికి తొందర కాదు నాన్న, మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది. ఇవాళ 14 మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను, అందులో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో. లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా, నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు.
అప్పా అంత మాట తప్ప, నాకు కామన్ గర్ల్స్ ఎవరు నచ్చడం లేదు.
ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా?
లేదప్పా, నాకు రోజు కల్లా ఒక అమ్మాయి వస్తుంది.
అమ్మాయా?
అవునప్పా, నన్ను పనుల రాత్రి చేస్తుంది.
నర్మాయి, కల్లో చెచ్చేటరా?
అవునప్పా, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ స్వీటీ బ్యూటీనే.
ఎవరా బ్యూటీ?
నాకే తెలీదప్పా, తెలియకుండా నేను అభిమానించాను, ఆరాధించాను, మనస్ఫూర్తిగా ప్రేమించాను.
నానా, ఆ చివరి ముక్కు ఇంకొకసారి కుయ్యి.
మనస్ఫూర్తిగా ప్రేమించాను.
చావబోయావు. నాన్న, ఆఖరి ముక్కు ఇంకొకసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని ప్రేమించాను డాడీ.
ఇంకోసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని
ప్రేమించావు అంతే.
ఏమిట్రా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా?
నువ్వు బ్రేక్ వేసుకో మమ్మీ. చూడన్నా, ప్రేమంటే ఒక ప్రమాదం రా, ఒక విషం. అవునంటావా కాదంటావా?
కాదు, అమృతం.
ఒరేయ్, నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా?
మైండ్ ఇప్పుడే సెట్ అయింది. This is father and son matter, don't interfere in the centre. ప్రేమంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్. ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్. ఇప్పుడు చెప్పునాన్నా, ప్రేమంటే ఏంటి?
వద్దు, చెప్తే నువ్వు కొడతావు.
కొట్టటం కాదురా, నిలువున చీరేస్తా. ఎవరితో ఒక అమ్మాయి కల్లో కనిపించిందంట, వీడు ప్రేమించాడంట. ఒక్కసారి కోత కూసావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా. నేను చెప్పిన మొక్కలు అర్థమైనాయా లేదా?
అర్థమైంది.
Mind it.
Mind it.
I
Hi.
అయ్యో my dear grand son, ఊరుకో. ఇంతకీ ఎవరు నాన్న నీ కలలో వచ్చిన అమ్మాయి?
చెప్తే నువ్వు రెండు పీకుతావా?
ఊరుకోరా. ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది.
ఆహా మనీషా, నువ్వు ఎంత మంచి పార్టీ మనీషా. అవును మనీషా, ప్రేమ అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది?
ఆ మొహాన్ని ఎవ్వరూ ప్రేమించలేదు, మీ అమ్మ తప్ప. అందుకని.
కాదు మనీషా, ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది.
ఏడిశాడు. వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు. నువ్వేం ఆలోచించకు, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు, ప్రేమించేసే.
Hello, Mr. Bond.
Welcome, Mr. Bond. The name is Bond, James Bond.
ఒరే జేమ్స్, నువ్వా? గుడ్ లక్ అంటే ఇదేరా, గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేదా చచ్చుండేవాడివి. అవును, ఈ అర్ధరాత్రి పూట ఇటు వచ్చావేంటి?
Salary salary sir.
ఆ శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు, కానీ దేనికోసం శాలరీ తీసుకుంటున్నావో ఆ పని మాత్రం చెయ్యవు. 60 ఏళ్ల క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని 10 ఏళ్ల క్రితం నేను నీ ఉద్యోగంలో పెట్టుకున్నాను. ఆ పని ఏం చేశావు?
ఏంటండి దాని గురించి ట్రయల్స్ జరుగుతూనే ఉన్నాయండి, ఇప్పుడు అదంత అవసరం అంటారా?
సరే, ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్పచెప్తున్నాను.
ఏంటి సార్ అది?
మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట, దాన్ని నువ్వు పట్టుకోవాలి.
ఎక్కడుందండి?
కల్లో ప్రేమించాట.
కల్లోనా? ఏమండి ఇదేమన్నా ధర్మంగా ఉందండి? 60 ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని పట్టుకోమన్నారు, ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పట్టుకోమన్నారు. ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయిని ఎలా పట్టుకుంటాం సార్?
ఆ జేమ్స్ బాండ్ 555 అని బోర్డు పెట్టుకోవడం కాదు, ఇలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది. ట్రై చేయి.
Yes, Bond, James Bond.
Good morning doctor. నమస్తే Doctor.
Good morning. Good morning. Very good morning.
Sister, come in.
May come in? నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్, బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?
Yes doctor.
ఈవిడికి రెండు కాంపోస్ట్ టాబ్లెట్ ఇచ్చి మన కాంపౌండర్ ఏమైనా ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి. వెళ్ళండి.
Okay doctor.
అమ్మో అయ్యా బాబోయ్, ఇది ఎక్కడ పేషెంట్ రా బాబు. చాలా కేర్ఫుల్గా ఉండాలి.